మన పక్కనే పోతుంది కృష్ణానది, కృష్ణమ్మ అంటాం. తుంగభద్ర, గోదావరి, కావేరి, యమున అన్నిటికి కూడా మన మహిళల పేరే పెట్టుకుంటాం. ఎందుకంటే మన అమ్మ భరతమాత ఆ ఒడిలో ఉన్నటువంటి ఈ జీవనదుల పేర్లను కూడా అంతే గౌరవంగా చూసుకుంటున్నాం. కాబట్టి ఆ గౌరవంతో చూసుకున్నటువంటి మీ అందరికీ, మరి ఈ మన మధ్యలో కూర్చున్న కలెక్టర్ కూడా ఒక మహిళ. మనం చూసే చూపులో గౌరవం ఉండాలి. మన పక్క పోతున్నటువంటి మహిళను సోదరి తల్లిలాగా చూడాలి. అదే మన ధర్మం మనకు నేర్పించింది. మహిళల్ని స్వశక్తుల్లాగా చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేసి మహిళలు మన దేశంలో బలంగా ఉండాలి. ఆ బలాన్ని మనం చేకూర్చినప్పుడే ఈ దేశం గట్టిగా నిలబడగలుగుతుంది. మీ అందరూ కూడా కోరిక, మా అక్కచెల్లెళ్ళు నా గెలుపులో పెద్ద పాత్ర వహించిండ్రు. అందరు మహిళలు కూడా మరి ఆ రోజు ఇందిరమ్మ ప్రభుత్వం, ఆ ఇందిరమ్మ ప్రభుత్వం ద్వారా రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఆ పథకాల్లో ఆ రోజు చారాన వడ్డీతో చాలు చేసినటువంటి పథకాలు, మరి గత 10 సంవత్సరాలుగా ఆ పథకాలకు దూరమై మళ్ళా ఇబ్బందులు పడి మళ్ళా ఇందిరమ్మ రాజ్యం వస్తేనే కానీ మా జీవితాలు బాగుపడతాయని ఆలోచన చేసి మీరేసిన ఓటు నుంచే ఎమ్మెల్యే అయినా మీరు ఓటేసినందుకే ఈ రోజు తెలంగాణలో ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు మీ దగ్గర అన్నాం, ఏమనన్నాం? ఖచ్చితంగా మీ ఆశీర్వాదం వల్ల కానీ మాకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు అవకాశం ఇస్తే 100కి 100% మీ పేద మహిళలను ఎవరిని కూడా మీరు ఇంటి దేవునికి పోయినా, తల్లిగారింటికి పోయినా, కొడుకు దానికి పోయినా, లేదా అత్తగారింటికి నుంచి తల్లిగారింటికి పోయి, తల్లిగారింటికి అత్తగారింటికి పోయినా ఎక్కడ కూడా ఈ బీద ప్రజలు మా అక్కచెల్లెలు ఎవ్వరు కూడా బస్సులో రూపాయి కూడా టికెట్ పెట్టకుండా బస్సు మీకు ఫ్రీగా ఎక్కిస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారంగా మీ అందరినీ కూడా బస్సులో ఫ్రీ ప్రయాణం చేపిస్తున్నాం. ఈ నుంచి పట్నం పోవాలంటే 320 రూపాయలు టికెట్ అంతే కదా. ఎక్స్ప్రెస్ ఎక్కితే 320, పోయేస్తే 320, 320, 640. మరి 100 రూపాయలు ఖర్చు అయితే 700 రూపాయలు. అంటే పట్నం పోయడానికి 700 రూపాయలు ఖర్చు అవుతున్న రోజు ఆ రోజైతే, ఈ రోజు మీరు 7 పైసలు కూడా ఖర్చు పెట్టకుండా బస్సులు ఎక్కే దినం వచ్చింది. మా బామ్మలు మా బామ్మర్దులు అయితే ఇంట్లో ఉండలేరు, పొద్దుగాలు వేస్తారు, ఇటు బుక్క మీరు అన్నం పెట్టి తింటారు, బయటికి పోతారు. ఆ కరెంటు బిల్లులు ఇంటికి వస్తారు. వస్తారు కదమ్మా, వస్తారు కదా. వచ్చినప్పుడు ఎవరు అడుగుతారు? మిమ్మల్ని అడుగుతారు. ఆ బిల్లులు కట్టడానికి పరిస్థితి లేక మీరు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో ఏం చేస్తాం?
200 యూనిట్ల కరెంటు బిల్లులు, 200 యూనిట్ల లోపల ఉన్న కరెంటు బిల్లు అన్నీ కూడా మీరు ఎవరు కట్టకండి, మీ బిల్లులు ప్రభుత్వం కడుతుందని చెప్పేసి మీ బిల్లులన్నీ కూడా మేము కట్టినామన్నాక ప్రతి నెల 72 లక్షల రూపాయలు ఈ మక్తల్ నియోజకవర్గంలో మీ బిల్లులు కడుతున్నామక్క. గతంలో లేదా మీ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు 9 నెలలకు ఏడాదికి ఒక్కసారి వస్తుండే. ఈసారి మక్తల్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు 9 నెలలకు ఏడాదికో ఇవ్వకుండా మీరు అప్పుల బావిలో పడరాదని, మీరు అప్పులు పడితే మళ్ళీ యాదో ఒకటి అమ్ముతారని ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ 18 నెలల్లో 6 నుంచి 7 సార్లు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు ఇచ్చినామక్క. 10 ఏళ్ల కంచి ఒకటంటే ఒక పేదోనికి ఇల్లు రాలే. మా అక్కలు చాలా మంది మందిర్లలో ఉన్నారు, కిరాయి ఇళ్ళలో ఉన్నారు, ఎవరు పట్టించుకోలే. డబుల్ బెడ్రూమ్ ఆశ చూపించారు, డబుల్ బెడ్రూమ్ ఆశ చూపించి ఒక్కటంటే ఒక్క ఇల్లు ఇయ్యలే, ఒకటే ఒక్కటి ఇల్లు కూడా ఇయ్యలే ఎవరికి. మీరు కిరాయిలు కట్టలేక మందిర్లలో ఉంటే మీరు బాధపడతా ఉంటే, లేదా వానాకాలం పరకాలకి నీళ్లు కారుతుంటే, పెంకుటిళ్ళకి నీళ్లు కారుతుంటే ఇబ్బంది పడ్డది చూసింది. ఆ రోజు ఇందిరమ్మ పేరు మీద రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లైతే 10 సంవత్సరాలు ఒక్క ఇల్లు రాలే. మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం మీరు తెచ్చుకున్నారు. ప్రతి బూత్లో 15 నుంచి 16 ఇండ్లు ఇచ్చుకుంటా 3500 ఇండ్లు 175 కోట్లతోనే ఇల్లు కట్టిస్తున్నామక్క. ఇది కూడా మీరు ఆలోచన చేయాలి. ఒక్కొక్క ఇల్లు 5 లక్షల రూపాయలు. ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా సింగిల్ చాయ్ తాగకుండా, కలెక్షన్లు పెట్టకుండా, పార్టీలను చూడలే, పేదోని చూసినాం. కట్టేటప్పుడు ఇండ్లకి సిమెంట్ అంటే దుకాణంలో దొరుకుతుంది, పెద్ద అంటే బట్టికాడ దొరుకుతుంది, ఉసుక దొరకదు. ఉసుక లేక ఇండ్లు ఆగుతున్నాయని ఇల్లు శాంక్షన్ సర్టిఫికేట్ మీకు ఇచ్చి మీ ఒక్కొక్క ఇంటి శాంక్షన్ ఇంకా 8 ట్రిప్పుల ఉసుక కూడా ఇస్తున్నాం అక్క. కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు మీ పేరు మీద ఎందుకు ఇస్తున్నాం? ఎందుకంటే మీ చేతుల కన్నా దుడ్లు పెడితే ఆ దుడ్లు సక్రమంగా తెచ్చిన కాడ కట్టుకుంటారని, వాళ్ళ చేతుల్లో పైసలు పెడితే ఇంటి దిక్కు ఆలోచన చేయరని, మీకు పైసలు మీ చేతిలో పెడితే మీరు కుటుంబం గురించి ఆలోచన చేస్తారు. నియోజకవర్గం మొత్తంలో ఒక స్కూల్ పెద్దది కట్టాలి, 25 ఎకరాలలో కట్టాలి, 2600 మంది పిల్లల్ని ఒకదానికి తీసుకురావాలి. ఎన్ని దుడ్లు పెట్టి కట్టాలక్క? ఎన్ని దుడ్లు పెట్టి కట్టాలి? 200 కోట్లతోన మక్తల్లో కూడా స్కూల్ కడుతున్నాం మా పిల్లల కోసం.
ఆధార్ కార్డు ఉంటే చాలు, మీకు ఎంత వస్తుందక్క వడ్డీ లేని లోన్? 20 లక్షల రూపాయలు. ఇది ఎవరిది బలమక్క? మీదే. మీకు సంఘం సభ్యురాలై ఉండాలి. మీకు అప్పు కోసం బ్యాంకు పోతే 20 లక్షల రూపాయలు బ్యాంకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారక్క. కోటి మందిని కోటీశ్వరులను చేస్తాడు. ఏమన్నాడు? కోటి మందిని కోటీశ్వరులను చేస్తానన్నాడు. కల మీ నుంచే సహకారం అవుతుంది. ఎందుకోసం? మన ప్రాంతం బాగు కోసం. ఎందుకోసం? మన నియోజకవర్గం బాగు కోసం. ఎందుకోసం? మన తెలంగాణ బాగుపడాలనే ఉద్దేశంతో తీసుకుంటున్నామక్క. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున స్కీమ్స్ ఇచ్చి మహిళని బలోపేతం చేయడం లేదు. ఇదంతా కూడా మీరు అనుకున్న మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పేరు మీద ఇస్తుందన్న మాట మీకు అందరికీ తెలియాలక్క. ఒక మక్తల్ నియోజకవర్గంలో ఇందిరమ్మ పేరు మీద మహిళల్ని ఆదుకోవాలి, మహిళా శక్తి గ్రూపులు కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎంత? 163 కోట్ల 60 లక్షల 33,274 రూపాయలు మీకు వడ్డీ లేని ఇచ్చినామక్క. ఇది మహిళల్ని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలగన్న కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అన్న మాట. ఇది ఇందిరమ్మ మహిళా శక్తి అంటే. అది సంక్షేమ పథకాలైనా మహిళా గ్రూపులన్నీ బలోపేతం చేయాలన్నా, మీకు వడ్డీ లేని రూపాయలు ఇవ్వాలన్నా, మిమ్మల్ని పెట్రోల్ బంకులకు ఓనర్ చేయాలన్నా, ఆర్టీసీ బస్సులకు ఓనర్ చేయాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యమని మరొకసారి రుజువైందని తెలియజేసుకుంటూ.